కరీంనగర్లో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలకు కౌంటింగ్ కంటిన్యూ అవుతుంది. కలెక్టరేట్లో మొత్తం ముప్పై ఐదు టేబుల్ ఏర్పాటు చేయగా ఇరవై ఒక్క టేబుల్స్ గ్రాడ్యుయేట్ ఓట్ల కౌంటింగ్, పద్నాలుగు టేబుళ్లు టీచర్ ఓట్ల కౌంటింగ్ జరుగుతుంది. ఒక్కో టేబుల్ దగ్గర ఒక మైక్రో అబ్జర్వర్, ఒక సూపర్వైజర్, ఇద్దరు లెక్కింపు అసిస్టెంట్లున్నారు. మూడు షిఫ్టుల్లో సిబ్బంది కౌంటింగ్లో పాల్గొంటున్నారు. ఎన్నికల కౌంటింగ్లో ఎనిమిది వందల మంది సిబ్బంది పాల్గొంటున్నారు. వీరిలో ఇరవై శాతం రిజర్వ్ సిబ్బందిని నియమించారు. ఇక పటిష్టమైన భద్రత, సీసీ కెమెరాల నిఘా మధ్య కౌంటింగ్ జరుగుతోంది. పన్నెండు రౌండ్లలో పట్టభద్రుల ఓట్ల లెక్కింపు ఫలితాలు రానున్నాయి. ఇక రెండో రౌండ్లలో టీచర్ ఎమ్మెల్సీ కౌంటింగ్ పూర్తవుతుంది. ఇక గ్రాడ్యుయేట్ సెగ్మెంట్లో యాభై ఆరు మంది, టీచర్ ఎమ్మెల్సీ స్థానానికి పదిహేను మంది పోటీలో ఉన్నారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డి, బీఎస్పీ తరపున మాజీ అసిస్టెంట్ ప్రొఫెసర్ ప్రసన్న హరికృష్ణ, ఇక బీజేపీ నుంచి అంజిరెడ్డి పోటీలో ఉన్నారు. టీచర్స్ ఎమ్మెల్సీ స్థానానికి పదిహేను మంది అభ్యర్థులు పోటీ చేశారు. బీజేపీ నుంచి మల్క కొమరయ్య, పీఆర్టీయూ అభ్యర్థిగా వంగ మహేందర్ రెడ్డి, యూటీఎఫ్ అభ్యర్థిగా Y Ashok Kumar, sitting M L C Kura Raghottam Reddy బరిలో ఉన్నారు. ఎవరికి వారు గెలుపుపై ధీమా వ్యక్తం చేస్తున్నారు. పట్టభద్రుల ఎమ్మెల్సీగా గెలవాలంటే ఒక లక్ష ఇరవై ఐదు వేల నూట అరవై ఐదు ఓట్లు రావాలి. ఆ స్థాయిలో మొదటి ప్రాధాన్యత ఓట్లు ఎవరికి వచ్చే అవకాశాలు కనిపించడం లేదు. దీంతో రెండో ప్రాధాన్యత ఓటు కీలకంగా మారనుంది. ఎసికా కరీంనగర్లో రెండు ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ పై మరిన్ని డీటెయిల్స్ మనకు లైవ్ లో అందించడానికి వెంకటేష్ జాయిన్ అవుతున్నారు. Venkatesh, good morning. ఎన్నికల కౌంటింగ్ ఎలా కొనసాగుతుంది?
Good morning జ్యోతి. మొత్తంగా కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ పట్టభద్రుల అండ్ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నిక ఫలితాలు ఉత్కంఠ రేపుతున్నాయి. జరిగిన పోలింగ్ తీరు కావచ్చు, బయట జరిగిన ప్రచారం కావచ్చు, ఇవన్నీ నేపథ్యంలో ఎవరికి వారే గెలుపు ధీమా వ్యక్తం చేస్తున్నారు. చూడొచ్చు, మనం ప్రజెంట్ కరీంనగర్ అంబేద్కర్ ఇండోర్ స్టేడియం దగ్గర ఉన్న కౌంటింగ్ కేంద్రం దగ్గర ఉన్నాం. కొద్దిసేపటి క్రితం ఎనిమిది గంటలకు స్ట్రాంగ్ రూమ్లు ఓపెన్ చేసి బ్యాలెట్ బాక్సులన్నీ కూడా బయటికి తీశారు. బ్యాలెట్ బాక్సులు కౌంటింగ్ ఏజెంట్ల సమక్షంలో ఓపెన్ చేసి డ్రమ్ములలో కుమ్మరించే ప్రాసెస్ జరుగుతూ ఉంది. ఇవన్నీ చాలా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓట్లు మొత్తం రెండు లక్షల యాభై వేల మూడు వందల అరవై ఎనిమిది ఓట్లు పోలైనాయి. ఈ పోలైన ఓట్లన్నింటినీ కూడా మనము డ్రమ్ములలో నింపి మొత్తం నాలుగు ఉమ్మడి జిల్లాలు, నాలుగు కొత్త జిల్లాల పరంగా చూస్తే పదిహేను జిల్లాలు, కాన్స్టిట్యున్సీల పరంగా చూస్తే నలభై రెండు కాన్స్టిట్యున్సీలు ఈ ఎన్నికలు ప్రభావితం చూపెట్టబోతున్నాయి. ఈ ఓట్లన్నీ కూడా జంబులు చేసి వాటిని యాభై యాభై ఓట్లు చొప్పున కట్టకట్టబోతున్నారు. అదేవిధంగా టీచర్ ఎమ్మెల్సీకి సంబంధించి కూడా అవి వేరే ఓట్లు చేసి అవి కూడా సేమ్ యాభై చొప్పున కట్టలు కడతారు. కొన్ని జిల్లాల్లో ఇరవై ఐదు చొప్పున అయితే ఇక్కడ మాత్రం యాభై చొప్పున కట్టలు కట్టాలని నిర్ణయించారు. అట్లా వెయ్యి వెయ్యి ఓట్లను ఒక్కొక్క టేబుల్ మీదకి పంచబోతారు. మొత్తం కౌంట్ ఇదంతా కట్టలు కట్టే ప్రాసెస్ అయిపోయిన తర్వాత వెయ్యి ఓట్ల చొప్పున టేబుల్ మీదకి వస్తాయంటే ఇరవై ఒక్క టేబుల్స్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కోసం ఉన్నాయి. అట్లా ప్రతి రౌండ్లో ఇరవై ఒక్క వేల ఓట్లను లెక్కించబోతా ఉన్నారు. అట్లా పన్నెండు రౌండ్లలో కౌంటింగ్ పూర్తి కాబోతుంది. ఈ ప్రాసెస్ జరుగుతుండగానే మధ్యలో చెల్లని ఓట్లను కూడా తీసి పక్కన పెట్టేస్తారు. చెల్లని ఓట్ల గురించి గతంలో ఎంత ప్రచారం చేసినా కూడా ప్రతిసారి చెల్లని ఓట్ల సంఖ్య పెద్ద ఎత్తున ఉంటుంది. ఈ రెండు లక్షల యాభై వేల మూడు వందల అరవై ఎనిమిది ఓట్లలో దాదాపు ఫైవ్ టు ఎయిట్ పర్సెంట్ చెల్లని ఓట్లు ఉంటాయని చెప్పి అధికారులు అంచనా వేస్తున్నారు. చెల్లని ఓట్లు తీసేసిన తర్వాత మిగిలిన ఓట్లు ఏవైతే ఉన్నాయో వాటిలో సగం కంటే ఒక ఓటు ఎక్కువను విన్నింగ్ కోటాగా నిర్ణయిస్తారు. ఆ విన్నింగ్ కోటా అనేది తేలాలంటే ఈ చెల్లని ఓట్ల కౌంటింగ్ ముందు తేలాల్సి ఉంటుంది. ఆ లెక్కన దాదాపు లక్ష ఇరవై ఐదు వేల పైచిలకు ఓట్లు వస్తే తప్ప మనకు అంటే చెల్లని ఓట్లు దాదాపు ఒక పది పదిహేను వేలు ఓట్లు తీసేసుకున్నా కూడా లక్ష ఇరవై వేల పైచిలకు ఓట్లు వస్తే తప్ప అభ్యర్థి గెలిచే అవకాశం లేదు. ఇప్పుడు జరిగిన పా ఎన్నికల తీరును కనుక చూస్తే కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి కావచ్చు, తర్వాత బీఎస్పీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ కావచ్చు, తర్వాత బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి కావచ్చు, ఈ ముగ్గురు మధ్య ఓట్ షేరింగ్ పెద్ద ఎత్తున జరిగిందని తెలుస్తుంది. ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క పేరు గట్టిగా వినిపిస్తుంది. అటు సంగారెడ్డి జిల్లాలో కనుక చూస్తే అంజిరెడ్డి సొంత జిల్లా కాబట్టి అక్కడ అంజిరెడ్డికి ఓట్లు పడ్డాయని కొంత ప్రచారం జరిగింది. ఇటు ప్రసన్న హరికృష్ణ కరీంనగర్ ఉమ్మడి జిల్లాకు సంబంధించిన వ్యక్తి, అదేవిధంగా సిద్దిపేట గజ్వేల్ ప్రాంతంలో లెక్చరర్గా పనిచేశాడు. తర్వాత ఆయన బీసీ నినాదంతో ముందుకెళ్లారు కాబట్టి ఆయన కూడా పెద్ద ఎత్తున ఓట్లు పడ్డాయన్న ప్రచారం ఒకవైపు ఉంది. ఇక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డి విద్యా సంస్థల చైర్మన్గా ఉన్నారు. దాదాపు ఆయన దగ్గర వేలాది మంది స్టూడెంట్లు కావచ్చు, టీచర్లు కావచ్చు ఆయన దగ్గర పనిచేశారు. వాళ్ళంతా ఓట్లు తనకే పడతాయి అనే ఆశతో ఆయన ఉన్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా దాదాపు మూడు సభల్లో పాల్గొని ఆయన తరపున ప్రచారం చేశారు. ఇవన్నిటి నేపథ్యంలో ఎవరికి వారే కొంత గెలుపు ధీమా అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడతారు అనేది బయట కూడా జనాలలో కొంత చర్చ జరుగుతుంది. ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ ఎట్లా ఉండబోతుంది, ముఖ్యంగా ఈ నాలుగు జిల్లాలు అంటే ఉత్తర తెలంగాణ మొత్తాన్ని రిప్రజెంట్ చేసే జిల్లాలు ఇవన్నీ కూడా నలభై రెండు కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. తర్వాత పదిహేను కొత్త జిల్లాల ప్రకారం పదిహేను కొత్త జిల్లాలు ఉన్నాయి. ఇక్కడ గెలిచే అభ్యర్థి మొత్తం రాజకీయాలలో కూడా కొంత ఒక చర్చకు దారితీసే అవకాశం ఉంది. ఓవరాల్గానైతే బీజేపీ పోటీ బీజేపీ టీచర్ ఎమ్మెల్సీ కూడా పోటీ చేసింది, కానీ అక్కడ ఇతర పార్టీలు ఏవి పోటీ చేయలేదు. కాకపోతే పీఆర్టీ నుంచి వంగ మహేందర్ రెడ్డి కావచ్చు, యూటీఎఫ్ నుంచి అశోక్ కుమార్ కావచ్చు, తర్వాత సిట్టింగ్ ఎమ్మెల్సీ రఘోత్తమ్ రెడ్డి కూడా పోటీలో ఉన్నారు. అక్కడ కూడా టీచర్ టీచర్ ఎమ్మెల్సీ కూడా ఎవరికి ఓటు ఎక్కువ పడుతుంది అనేది ఆసక్తికరంగా నెలకొంది. అక్కడ టీచర్ కమ్యూనిటీ పరంగా చూస్తే మొత్తం ఇరవై ఏడు వేల పైచిలకు ఇరవై ఏడు వేల ఎనభై ఎనిమిది ఓట్లు ఉంటే ఇరవై నాలుగు వేల పైచిలకు ఓట్లు పోలైనాయి. దాదాపు తొంభై రెండు శాతం దాకా ఓట్లు పోలైనాయి. ఆ తొంభై రెండు శాతం ఓట్లలో అవి కేవలం రెండు రౌండ్లలో మాత్రమే కౌంటింగ్ తేలబోతుంది. సాయంత్రం కల్లా టీచర్ ఫలితం అయితే రాబోతుంది. కాకపోతే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఫలితం కోసం మాత్రం చాలా టైం తీసుకునే అవకాశం ఉంది. మొదటి ప్రాధాన్య ఓట్లు కనుక మనకు లెక్క తేలకపోతే ఫిఫ్టీ వన్ పర్సెంట్ రాకపోతే కనుక రెండో ప్రాధాన్యత ఓట్లను మొత్తం జంబో బ్యాలెట్ కింద జరిగింది. యాభై ఆరు మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. ఈ మొత్తం లిస్ట్ అవుట్ చేసిన తర్వాత అత్యల్పంగా ఫస్ట్ ప్రయారిటీ ఓట్లు ఎవరికి వచ్చినాయో వాళ్ళ ఓట్లను తీసుకొని ఎలిమినేట్ చేస్తారు. ఎలిమినేట్ చేసేటప్పుడు సపోజ్ లాస్ట్ పర్సన్ అది యాభై ఆరో పర్సన్ కావచ్చు, యాభై ఐదో పర్సన్ కావచ్చు, ఎవరో ఒక పర్సన్కు లీస్ట్ ఓట్లు వస్తే కనుక అతనికి వేసిన వాళ్ళు రెండో ప్రియారిటీ కూడా కొంతమందికి వేసే అవకాశం ఉంది. వాటిని రెండో ప్రియారిటీ కింద పైకి క్యారీ ఫార్వర్డ్ చేస్తూ చూస్తారు. అప్పటికి రాకపోతే మరొక అభ్యర్థిని మరొక అభ్యర్థిని ఇట్లా ఎలిమినేట్ చేస్తూ చివరికి కోటా నిండే వరకు కూడా ఈ ప్రాసెస్ జరుగుతూ ఉంది. గతంలో మనకు రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు జరిగినప్పుడు అప్పుడు తక్కువ ఓట్లు ఉండేవి. తర్వాత అప్పుడు MLC Jeevan Reddy first priority ఓటుతోటి గెలిచాడు. అయినా తెల్లవారుజామున రెండు మూడు గంటల వరకు కూడా ఫలితం తేలలేదు. ఫస్ట్ ప్రియారిటీకి అంత టైం పట్టిందంటే సెకండ్ ప్రియారిటీ పోవచ్చు, లేకుంటే కొన్నిసార్లు థర్డ్ ప్రియారిటీ కూడా పోవచ్చు. కాకపోతే ఈసారి ఓట్లేసిన వాళ్ళంతా కూడా కొంత టాక్టిక్స్గా ఓట్లేసినట్టుగా కూడా మనకు అర్థమవుతుంది. ఓవరాల్గా ఓట్లేసిన వాళ్ళు మొత్తం యాభై ఆరు మంది అభ్యర్థులున్నా కూడా కేవలం రెండు మూడు ప్రియారిటీలకు మాత్రమే పరిమితమయ్యారు. కొన్ని పార్టీలు అయితే ఒకటే ప్రియారిటీ ఇచ్చి వదిలేయాలని చెప్పి చెప్పారు. అట్లా గనక జరిగితే కనుక ఈ ఓట్లు కింది స్థాయి నుంచి పైకి క్యారీ ఫార్వర్డ్ చేసినప్పుడు చాలా స్వల్ప సంఖ్యలో మాత్రమే క్యారీ ఫార్వర్డ్ అయ్యే అవకాశం ఉంది. ఇట్లా మొత్తం ప్రాసెస్ అంతా కూడా జరగడానికి చాలా టైం పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. జ్యోతి.